అందరికీ నమస్కారం అండి. మీ జయలక్ష్మి. ఈరోజు మన వీడియోలో రెండు స్నాక్ రెసిపీలు చేసుకుందాము. ఒకటి బంగాళదుంపతో కారపూస చేసుకుందాం, రెండోది సగ్గుబియ్యము పెసరపప్పు చెక్కలు చేసుకుందాం. ఈ రెండు రెసిపీలు ఉండి చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ప్లేట్లో పెడితే హ్యాపీగా తినేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు రెండు స్నాక్ రెసిపీలు చేసుకుందామండి. మొదటిది బంగాళదుంప కారపూస అండి. ముందుగా 3 బంగాళదుంపలు తీసుకున్నానండి. కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకుందాము. ఈ 3 విజిల్స్ వస్తే చాలండి. మీడియంలో పెట్టుకోవాలి ఫ్లేమ్, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఎందుకంటే మాడిపోతాయి బంగాళదుంపలు. బంగాళదుంపలు ఉడికిపోయి ఇప్పుడు పైన తొక్క తీసేసాము. ఇప్పుడు ఇవి తురుముకుందాము. ఈ విధంగా బంగాళదుంపలు తురుముకోవాలండి. చూడండి ఎంత మెత్తగా ఉంది. దీంట్లోనే ఒక కప్పు శనగపిండి వేసుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్, చిల్లీ పౌడర్ 2 స్పూన్లు వేసుకుందాం. స్పూన్లో సగం పసుపు వేసుకుందాం. అర స్పూన్ జీలకర్ర పౌడరు, ధనియాల పొడి 1 స్పూను, చాట్ మసాలా 1 స్పూను, 1 స్పూను వాము. ఈ వాము వలన చాలా టేస్ట్గా ఉంటాయండి. 1 స్పూన్ ఆయిల్. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ వేయకూడదు. ఈ బంగాళదుంప చెమ్మ ఉంటుంది కదండి, బంగాళదుంప చెమ్మ సరిపోయిద్దండి. వాటర్ వేసారంటే మరి పలచన అయిపోయిద్ది. ఇంకా మీకు పొడిగా ఉంటే కనుక 2 స్పూన్లు వాటర్ వేసుకోండి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఈ ముద్ద ఏమొచ్చి జంతికల గొట్టంలో వేసుకుందామండి. ఇప్పుడు పెనంలో వేసుకుందాం.
చూడండి కారపూస ఎంత క్రిస్పీగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్ కింద బాక్స్లో పెడితే బయట ఏం కొనుక్కోకుండా ఇవే తీసుకెళ్తారండి. చాలా బాగుంటాయి, అంత టేస్టీగా ఉంటాయి బంగాళదుంప. ఆలు కారపూస రెడీ అయిపోయిందండి. రెండో రెసిపీ సగ్గుబియ్యం పెసరపప్పు చెక్కలు చేసుకుందామండి. ముందుగా సగ్గుబియ్యం పెసరపప్పు గంట ముందు నానబెట్టుకున్నామండి. ఒక కప్పున్నర బియ్యం పిండి వేసుకుందాం. సగ్గుబియ్యం పెసరపప్పు వేసుకుందాం. 2 స్పూన్లు నువ్వులు, 1 స్పూన్ జీలకర్ర, చిటికెడు పసుపు, 1 స్పూన్ కారం, కరివేపాకు రబ్బలు కట్ చేసి వేసుకుందామండి. ఎన్నపూస 2 స్పూన్లు వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్. ఇవి బాగా మిక్స్ చేసుకుందామండి. టేస్ట్ కోసం కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, మనం వెనపూస వేసాం కండి, బాగా మిక్స్ చేసుకున్నాము. ఇదిగోండి ఇట్లా ఉండలాగా రావాలి. ఇప్పుడైతే వాటర్ వేసుకొని కలుపుకుందాము. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఇదిగోండి ఈ విధంగా కలుపుకోవాలి. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాం. ఇట్లా రౌండ్గా ముద్ద తీసుకొని ఇట్లా ఉండ చేసుకుందామండి. మీ ఇష్టం అండి, చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు, కొంచెం పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చు. ఈ చెక్కలు చాలా బాగుంటాయండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. పాలిపిన్ కవర్ మీద ఆయిల్ రాయాలండి. ఆయిల్ రాసి ఇట్లా రౌండ్గా చేసిన ఉండలు మట్టు పెట్టుకోవాలి. ఇట్లా పైన మళ్ళీ కవర్ వేసుకొని గ్లాస్తో ఒత్తుకోవాలి. గ్లాస్ లేకపోతే మనకి ఏది బాక్స్ ఉంటే బాక్స్లో ఒత్తుకోవచ్చు. చూడండి ఇట్లా అయితే తొందరగా అవుద్ది.
ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం చేసుకున్న చెక్కలు అయితే వేసుకుందాము. బాగా వేగిపోయండి, తీసేసుకుందాం. చూడండి, సగ్గుబియ్యం ఎంత బాగా కనిపిస్తున్నాయి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. కరకరలాడే సగ్గుబియ్యం పెసరపప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా బాగున్నాయి, క్రిస్పీగా ఎంత బాగున్నాయి అంటే మీరు చేసి చూడండి, మీకు తెలుసుద్ది. చూడండి, రెండు స్నాక్ రెసిపీలు మట్టు రెడీ అయిపోయినాయి. ఈ కరకరలాడతాయి. ఒకటేమొచ్చి ఆలు కారపూస అండి, రెండోది పెసరపప్పు సగ్గుబియ్యం చెక్కలండి. ఇవి చాలా బాగుంటాయి సగ్గుబియ్యం చెక్కలు. చూడండి, క్రిస్పీగా ఎంత బాగున్నాయో చూడండి. ఈ కారపూస కూడా చాలా బాగుందండి. ఇది కొత్త వెరైటీ రెసిపీ అండి. ఇది ఆలు కారపూస అండి. చూడండి ఎంత క్రిస్పీగా పొడుములాగా అయిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మేము ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో అందిస్తాము. ప్లీజ్ అండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching.